Hi friends, welcome to our channel Shiva channel. ఈరోజు వచ్చేసి మనం పల్లీలతో చట్నీ చేసుకున్నాము. ఒక పక్కన పల్లీలు వేయించుకొని పెట్టుకోవాలి, పొట్టు తీసుకొని. ఒక పక్కన వేయించుకొని పల్లీలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ పల్లీలన్నీ మిక్సీ గిన్నెలో పోసుకోవాలి. మిక్సీలో పోసుకోవాలి. చూడండి, అవి పోసుకున్న తర్వాత మనం టమాటాలు పక్కన ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. అవి చూపించలేదు నేను, చూడండి. టమాటాలు వేసుకొని మిక్సీలో వేసుకోవాలి అవి. తర్వాత దాంట్లో మిక్సీ గిన్నెలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను వేసుకున్నాను ఒకటేసారి, తగినంత మళ్ళీ వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నాను. తర్వాత మనం మిక్సీ ఆడించుకోవాలి. చూడండి, వాటర్ పోయలేదు, వాటర్ పోయకుండా మిక్సీ ఆడించాను. చూడండి ఇలా ఆడించాను. తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకొని పోపు పెట్టుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.